రక్షిత్, Komali Prasad నటించిన Sasivadane సినిమా OTT రిలీజ్కు సిద్ధమైంది. గోదావరి లంకల నేపథ్యంలో సాగే ఈ ప్రేమకథ నవంబర్ ఇరవై ఎనిమిదిన సన్నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానుంది. థియేటర్లలో పెద్దగా ఆడకపోయినా ఇప్పుడు డిజిటల్ ప్రేక్షకుల ముందుకు వస్తోంది. ఓటీటీలోకి ఎప్పటికప్పుడు కొత్త సినిమాలు వస్తూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా Telugu Movies ప్రతివారం ఏదో ఒకదానిలో స్ట్రీమింగ్ అవుతూనే ఉంటుంది. రాబోయే వీకెండ్ కూడా అలా పలు చిత్రాలు స్ట్రీమింగ్కి సిద్ధమవుతున్నాయి. ఇప్పుడు వీటితో పాటు ఓ తెలుగు రొమాంటిక్ love story కూడా రానుంది. ఈ మేరకు అధికారికంగా స్ట్రీమింగ్ తేదీని ప్రకటించారు. రక్షిత్, కోమలి హీరో హీరోయిన్లుగా నటించిన సినిమా శశివదనే. పలుమార్లు వాయిదా పడుతూ వచ్చిన ఈ మూవీ ఎట్టకేలకు గత నెలలో అంటే అక్టోబరు పదిన థియేటర్లలో రిలీజైంది. కంటెంట్ అంతంత మాత్రమే ఉండేసరికి పెద్దగా జనాల్లోకి రీచ్ కాలేదు. వచ్చిన కొన్ని రోజులకే మాయమైపోయింది. దాదాపు నెలన్నర తర్వాత ఇప్పుడు ఓటీటీలోకి వస్తున్నట్లు ప్రకటించారు. నవంబరు ఇరవై ఎనిమిది నుంచి సన్నెక్స్ట్లోకి రానుంది. శశివదనే విషయానికొస్తే గోదావరి లంకల్లోని ఓ పల్లెటూరి కుర్రాడు రాఘవ పీజీలో కెమిస్ట్రీ చేసేందుకు రెడీ అవుతుంటాడు. తల్లి లేకపోవడంతో తండ్రి ఇతడిని పెంచి పెద్ద చేస్తాడు. తన తండ్రిలానే లవ్ మ్యారేజ్ చేసుకోవాలని రాఘవ అనుకుంటూ ఉంటాడు. ఓ రోజు అనుకోకుండా శశిని చూసి ప్రేమలో పడతాడు. ఆమె ప్రేమ పొందేందుకు తెగ ప్రయత్నిస్తాడు. ఈ ప్రయాణంలో ఏం జరిగింది? ఈ ప్రేమకథలో తలెత్తిన సమస్యలేంటి? ప్రేమికుడైన రాఘవ జైలు పాలవ్వడానికి కారణమేంటి అనేదే మిగతా స్టోరీ. ఓవరాల్గా శశివదనే సినిమా గోదావరి ప్రేమకథను, యువకుల ఆశలను చూపింది. ఇప్పుడు ఓటీటీలో స్ట్రీమింగ్ కాబోతున్న ఈ చిత్రం డిజిటల్ ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. ఇది వినోదం పంచే మరో ప్రయత్నం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.